ఏదైనా సమస్యని శక్తితో సాధించడం వల్ల కొంతవరకు మాత్రమే ఫలితాన్ని పొందుతావు. ఫలితంగా బంధాలకు, ప్రేమానురాగాలకు దూరం కాక తప్పదు. ఈ తాత్కాలిక విజయం ఏదో ఒకరోజు దూరం కాక తప్పదు. సమాజంలో గౌరవం కూడా దక్కదు. ఉన్న మంచి పేరుని కూడా పోగొట్టుకుంటారు. తిరిగి పొందడం చాలా చాలా కష్టం. కానీ అదే పనిని ఓపికతో, యుక్తితో సాధిస్తే పూర్తి విజయం నీ సొంతం. స్వచ్ఛమైన ప్రేమతత్వం మరియు భగవంతుని ఆశీస్సులు మీ గెలుపుకు సూచికలు. ప్రేమతో మెలగడం ద్వారా ఏదైనా సాధ్యం. కాలానికి ఖచ్చితమైన కొలతలు ఉన్నాయి. ఎప్పుడు జరగాల్సినవి అప్పుడు మాత్రమే జరుగుతాయి. నీకు దక్కాల్సింది దక్కి తీరుతుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు మిత్రమా. సమస్త విశ్వం ధర్మం అధర్మం ఆధారంగానే నడుస్తోంది. కర్మ అందుకు కారకత్వం. ఫలితం రావడానికి కాస్త ఎక్కువ సమయమే పట్టచ్చు. కానీ ప్రేమతో ప్రవర్తిస్తే 100% అత్యుత్తమ విజయం నీ సొంతం.